Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే శుక్రవారం వీడియో అండి. లాస్ట్ శుక్రవారం కదా, శ్రావణ మాసం మళ్ళీ ఎప్పుడో వస్తుందండి. మళ్ళీ అప్పుడే 5 శుక్రవారాలు అయిపోయినాయండి. ఏదోలా ఉంది, 5 శుక్రవారాలు అయిపోయినాయి అప్పుడే అనిపిస్తుంది కదండి, త్వరగా అయిపోయినాయి. ఇది లాస్ట్ వారం కదా శుక్రవారం. నేను ఎలా చేసుకున్నానో బ్లాగ్ పెట్టానండి, చూడండి. నా వీడియోలు అందరినీ ఆదరిస్తున్నందుకు చాలా చాలా thank you అండి. అందరూ కొత్త వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పాత వాళ్ళు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. నేను ఎలా చేస్తున్నానో ఏంటో అని ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నానండి కడిగేసి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే మా వారు వామ్నీళ్ళు కాయమన్నారండి. ఆయనకి కొంచెం కడుపు నొప్పి కింద ఉందంటే వామ్నీళ్ళు తాగుతామండి మేము. వామ్ వాటరు నేను ఆయన కూడా తాగుతాము. జీలకర్ర నీళ్ళు వామ్ నీళ్ళు తాగుతాం పొద్దున్నే. ఆయనకి కాసేసి కొంచెం చల్లారిన తర్వాత తాగాలండి. మరీ చల్లారిపోయినా బాగోదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. ఆయనకి ఇచ్చేసి ఇక్కడ ఇడ్లీ పొయ్యి మీద పెట్టానండి. ఇడ్లీ ఓ పక్కన, చట్నీ ఓ పక్కన చేసుకుంటున్నాను నేను. పిల్లలు స్కూల్ అదే కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పని మొదలు పెట్టుకున్నానండి నేను. పూజ అప్పుడే చేసుకున్నాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే వాళ్ళకి అది అందియా ఇది అందియా, అమ్మ అది తీసుకురా, అమ్మ ఇది తీసుకురా, అమ్మ అది లేదు, అమ్మ ఇది లేదు అంటూ ఉంటారు. అందుకనే ఆ వంట అయిపోయిన తర్వాత వాళ్ళకి బాక్సులు పెట్టేసి, వాళ్ళని టిఫిన్ పెట్టేసి, పాపకు జడేసేసి, అప్పుడు బస్సు వచ్చిన తర్వాత వాళ్ళని ఎక్కిచ్చేసి అప్పుడు నేను ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి. లేకపోతే ఓ పక్క నుంచి వాళ్ళకి చేస్తా, ఓ పక్క నుంచి పూజ చేయాలంటే ప్రశాంతత ఉండదు. అందుకనే నేను వాళ్ళని పంపించేసిన తర్వాత నేను చేసుకుంటానండి. ఇంట్లో పని ఇలా చేసుకుంటూ వాళ్ళని కూడా చక్కబెట్టేసి వాళ్ళకి టిఫిన్ పెట్టేసి బాక్సులు అవి పెట్టిన తర్వాత అప్పుడు పూజ చేసుకుంటాను. అప్పుడు మనకు అమ్మవారికి ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఇక్కడేమో చట్నీకి వేపేసాను. వేపేసిన తర్వాత ఇడ్లీ ఉడికిపోయింది, ఇడ్లీ దించేస్తానండి. ఇక్కడ కూరకి పొయ్యి మీద వేసానండి. కూర చిక్కుడుకాయ వండుదామని, టమాటాలు ఇంట్లో అయిపోయినాయి, అందుకని ఇంకా చిక్కుడుకాయని ఉల్లిపాయ వండేసాను. ఉత్తి చిక్కుడుకాయ వండానండి. టమాటా వేస్తాను నేను ఎప్పుడూని. టమాటా లేకుండా మటుకి చిక్కుడుకాయ కూర వండను. కానీ ఇక్కడ అవ్వలేదు, అందుకనే ఇంకా లేదండి, టమాటాలు లేవని ఇంకా ఉల్లిపాయతోనే వండేసాను. ఇక్కడ చట్నీ చేసేస్తున్నాను. చట్నీకి వేపాను కదా, వేరుశనగ గింజలు, వేపిన శనగపప్పు, పచ్చిమిరకాయలు, కొంచెం ఉప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే అలా చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. మీరు లాస్ట్ శుక్రవారం పూజ ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. అందరూ శ్రావణ మాసం చక్కగా చేసుకుంటారు కదండి.
వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు అందరూ చక్కగా చేసుకుంటారండి. కానీ తొందరగా వచ్చేసి తొందరగా వెళ్ళిపోయినట్టు ఉంది కదండి ఈ సంవత్సరం. 5 శుక్రవారాలు అన్నారు కానీ పేరుకి ఎలా అయిపోయినాయో కూడా తెలవకుండా అయిపోయినాయండి 5 శుక్రవారాలు. అప్పుడే లాస్ట్ శుక్రవారం వచ్చేసింది, అయిపోతుంది కూడానండి. నా శుక్రవారం నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను చూడండి. సింపుల్గానే చేసుకున్నానండి ఈ వారం, పని అవ్వలేదు కదా అందుకని నేను ఇంకా హెల్త్ కూడా అంత బాగోలేదు, బాగా రొంప పట్టేసి ఒళ్ళు అయ్యి నొప్పుల కింద ఉన్నాయండి. అందుకని నేను సింపుల్గానే చేసేసుకున్నాను పూజ అయితేని. నేను ఇవన్నీ చేసుకుని పూజ చేసుకుని తులసమ్మ దగ్గర కడిగి బొట్లు పెట్టుకుని అమ్మవారిని చక్కగా అలంకరణ చేసుకుని ముగ్గు వేసుకుని తులసమ్మ దగ్గర అవన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు పూజ చేసుకుని చక్కగా ప్రశాంతంగా దండం పెట్టుకున్నానండి. ఇక్కడ ఉప్పు కారం పసుపు వేస్తున్నాను చిక్కుడుకాయ కూరలోని. బాక్స్ పెట్టాలి కదా, త్వర త్వరగా చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే శుక్రవారం ఓ పక్క లేట్ అయిపోతుంది పూజకి, ఓ పక్కనేమో పిల్లల్ని పంపించాలి అని ఇంకా త్వర త్వరగా చేసేసుకుంటా మీతో మాట్లాడుతున్నానండి. ఇలా అయితే నేను శుక్రవారం పూజ చక్కగా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో తెలియజేయండి. నన్ను ఆదరించిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలండి. ఇక్కడ మా బాబుకి ఓ పక్కన వేడి నీళ్ళు పెట్టి ఓ పక్కనేమో నేను కూర వండుతున్నానండి. ఇంట్లో పని అవ్వదు కదా ఆడవాళ్ళకి తెలిసిందే కదండి, ప్రతి వీడియోలో చెప్పే మాట నేను. మనం త్వరగా లేస్తే త్వరగా అవుతుందండి, త్వరగా లేకపోతే ఆ రోజంతా అలాగే ఉంటుంది, కంగారు కంగారుగా చేసినట్టే ఉంటుంది. కొంచెం జలుబు చేసి నేను కొంచెం త్వరగా లేగలేకపోయాను, లేగలేకపోతే ఇంకా రోజు అత్తమాన ఇలాగే ఉంటుందండి. ఇలాగా పాపకి బాబుకి బాక్స్ పెట్టేసానండి. కూర ఒక దాంట్లోని అన్నం ఒక దాంట్లోని పెట్టి చల్లారి పెట్టానండి. ఫ్యాన్ వేసాను, ఫ్యాన్కి చల్లారుతున్నాయి. అన్నం చల్లారుతుంది కదా, ఈ లోపల నేను తులసమ్మని కడిగేసి ముగ్గులు పెట్టుకున్నానండి. స్నానం చేసి వచ్చి చక్కగాని ఇలాగా అమ్మనైతే ఎలా అలంకరణ చేసుకున్నాను తులసమ్మని. వేస్తాను చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది, వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుంది, వీడియో తీసేవాళ్ళు కూడా లేరు, నా స్టాండ్ పోయిందండి. అందుకని ఇంకా నేను వేసేసిన తర్వాత చూపిస్తున్నాను. వేస్తూ అయితే టైం అయిపోతుంది కదా అన్నట్టు ఇంకా ఇలా వేసేసానండి. ముగ్గులు ఇలా వేసుకుని సింపుల్గా పెట్టేసుకున్నాను. నా ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియచేయండి. ఇక్కడైతే చక్కగా మా తమలపాకు పోతుంది కదండి, అక్కడ నేను ఇలాగా టేబుల్ రోజా వేసానండి. టేబుల్ రోజా చూడండి ఎంత అందంగా పూసినాయో, చక్కగా పూసినాయండి. ఆకు కూడా కనపడకుండా అంత అందంగా పూసినాయి. వీడియోలో అయితే ఇంకా అంత అందంగా కనపడతలేదు కానీ రియల్గా అయితే చాలా అందంగా కనపడుతున్నాయండి, చాలా బాగున్నాయి. అందుకని వీడియో తీసాను, మీరు కూడా చూస్తారు కదా అన్నట్టు తీసాను. తమలపాకు పాదు అక్కడే ఉందండి. టేబుల్ రోజు కూడా అలాగే అక్కడే ఉంది. నేను చిన్న బిర్యానీ బాక్స్లో వేసానండి. నేను ఏది కనపడితే అందులోనే వేసేస్తాను మొక్కలను కూడా. ఈసారి మినీ బ్లాగ్ కన్నా చూపిస్తాను మీకు. నేను పూజ ఎలా చేసుకుంటాను, మొక్కల్ని ఎలా పెంచుకుంటానో అన్నీ చూపిస్తానండి. ఇలా నేను దీపారాధన చేసుకున్న తర్వాత, కామాక్షి దీపం పెట్టుకున్న తర్వాత ఇక్కడ కుంకుమ పూజ చేసుకుంటున్నానండి అమ్మవారికి. శుక్రవారం శుక్రవారం నేను కుంకుమ పూజ చేసుకుంటాను కదా. ఇలాగా చామంతి పూలతో అమ్మవారిని ఇలా అలంకరణ చేసుకుని మందార పూలు, తెల్ల మందారం, ఎర్ర మందారంతో లక్ష్మీదేవిని అలంకరణ చేసుకున్నానండి. గులాబీ పూలు, చామంతి పూలతోనే అలంకరణ చేసుకుని కుంకుమ పూజ చేసుకున్న తర్వాత ధూపం చూపిస్తున్నానండి. ధూపం చూపించిన తర్వాత నైవేద్యం చూపించాను. కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు పెట్టానండి. పెట్టి అమ్మవారికి హారతి ఇచ్చేసాను. ఇలా అయితే నేను సింపుల్గా చేసేసుకున్నానండి లాస్ట్ వారం అయితేని. మళ్ళీ శ్రావణ మాసానికి మనం చక్కగా మళ్ళీ తయారయ్యి చక్కగా చేసుకుందామండి. అందరికీ శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అంతేనండి నా వీడియో. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి.